తెలుగు భాష అంటే తనకెంతో ఇష్టమని, తెలుగువాడిగా పుట్టినందుకు, తెలుగువాడిగా మాట్లాడుతున్నందుకు, తెలుగువాడిగా వెలుగులోకి వచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నానని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అన్నారు. వెంకటాచలం మండలం సరస్వతి నగర్లో ఉన్న ప్రాచీన అధ్యయన కేంద్రంలో ఉన్న చిత్రపటాలను మాజీ ఉపరాష్ట్రపతి పరిశీలించారు. అనంతరం కేంద్రానికి సంబంధించిన సమాచారాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వెంకయ్య నాయుడు మాట్లాడుతూ, తెలుగు భాష అంటే నాకెంతో ఇష్టం. తెలుగువాడిగా పుట్టినందుకు, తెలుగువాడిగా మాట్లాడుతున్నందుకు, తెలుగువాడిగా వెలుగులోకి వచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నానన్నారు. ప్రాచీన తెలుగు విశిష్ట అధ్యయన కేంద్రాన్ని ఏర్పాటు చేయడం నా వంతు కృషి చేశానని తెలిపారు. నేటి తరానికి మాతృభాష యొక్క ప్రాధాన్యత గురించి చెప్పే పరిస్థితి రావడం దురదృష్టకరమన్నారు. ప్రాచీన అధ్యయన కేంద్రం సంచాలకులు మాడభూషి సంపత్ కుమార్ రచించిన కృష్ణరాయల కీర్తి, ప్రబల జానకి రచించిన హరికథ సాహిత్య సింధు అనే పుస్తకాలను వెంకయ్యనాయుడు ఆవిష్కరించారు.
నాకు అత్యంత ఇష్టమైంది మొదటిది మా అమ్మ. మా అమ్మ నేను చూడలే, ఎందుకంటే నాకు 13వ నెలలో మా అమ్మ చనిపోయింది. ఆ అదృష్టం నాకు లేదు. ఆ తర్వాత కాలంలో ఇష్టమైంది సరే మా ఆవిడ, ఆ మాట ఎలాగో చెప్పక తప్పదు. ఆ తర్వాత ఇష్టమైంది కుమార్తె, కుమారుడు, కోడలు, మనవాళ్ళు, మనవరాళ్ళు, వాళ్ళందరూ వ్యక్తిగతమైనవి. కానీ నేను బాగా బహిరంగంగా మామూలుగా ఇష్టపడేది అన్నిటికన్నా ముఖ్యమైనది తెలుగు భాష. తెలుగువాడిగా పుట్టినందుకు, తెలుగు మాట్లాడగలుగుతున్నందుకు, తెలుగువాడిగా వెలుగులోకి వచ్చినందుకు నేను ఎంతో సంతోషపడుతుంటాను, ఒక రకంగా గర్వపడుతుంటాను కూడా. ఎవరికైనా వాళ్ళ మాతృభాష పైన ప్రేమ ఉంటుంది, అది సహజం. కానీ నాకు అది కాస్త మరీ ఎక్కువ ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడుండే నేటి తరానికి మాతృభాష యొక్క ప్రాధాన్యతను గురించి చెప్పాల్సిన పరిస్థితి రావడం దురదృష్టం. మాతృభాష అంటే వాళ్ళ భాషే, కానీ వాళ్ళు మర్చిపోతున్నారు. ఈరోజు ఈ ప్రాచీన విశిష్ట అధ్యయన కేంద్రం ఏర్పాటు కావడానికి నా వంతు కృషి నేను చేశాను, నా వల్లనే నేను చెప్పలేదు. మైసూర్లో ఈ విశిష్ట అధ్యయన కేంద్రాలన్నీ కలిపి ఉన్నాయి. దాన్ని తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేసిన తిరు కలైంజర్ కరుణానిధి గారు మా తమిళ అధ్యయన కేంద్రం అక్కడేమిటి మా రాష్ట్రంలో ఉండాలని దాన్ని తమిళనాడుకు తీసుకెళ్ళాడు. ఆ మధ్య నేను వెళ్ళి చూశాను. చాలా బాగా ఆయన కానీ ఆ తర్వాత వచ్చిన జయలలితమ్మ కానీ చాలా అద్భుతంగా దాన్ని తీర్చిదిద్దారు.
అది చూసి నాకు అనిపిస్తుంది, మనం కూడా ఈ తెలుగు భాష అధ్యయన కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా దీన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మంత్రి గారితో ఇంతకుముందే నేను చెప్పాను. అని చెప్తే చేస్తాం, బడ్జెట్ని బట్టి చేస్తామన్నారు. ఇప్పుడు ఏదో ఆయనకు ఒక ప్రాకారం ఇచ్చారు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.